ఈ సెప్టెంబర్ నెలలో తులారాశి వారి గురించి మనము మాట్లాడుకున్నట్లయితే ఈ నెలలో వీరికి అంతగా అనుకూలమైన సమయం కాదు అని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారంలో స్వల్పంగా నష్టం అనేది కనిపిస్తూ ఉంది. పనుల్లో ఆటంకాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆరోగ్య భంగము, అనారోగ్య సూచనలు అనేవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఊహించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. పనుల్లో సమస్యలు ఎదురుతూ ఉంటాయి. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే వీరి కుటుంబంలో అందరితోనూ మాట పట్టింపులు, శారీరకమైన శ్రమ అధికంగా ఉంటుంది. ఈ సెప్టెంబర్ నెలలో తులారాశి వారికి ఈ విధంగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. మరి ఈ సెప్టెంబర్ నెలలో ఈ తులారాశి వారు వారి యొక్క పనులలో ఆటంకములు, అనారోగ్యములు తొలగించుకోవడం గురించి, అలాగే ధనాన్ని సంపాదించడం గురించి వీరు చేయవలసిన నియమాలు ఏమిటి అని అడిగితే కనుక వీరు సోమవార నియమం అనేది పాటించవలసిన అవసరం ఉంది. అలాగే వీరు ఈ నెలలో వీరు చదువుకోవలసిన మంత్రము ఓం గం సుముఖాయ నమః, ఓం గం సుముఖాయ నమః అనేటటువంటి మంత్రాన్ని వీరు పఠిస్తూ ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము ఈ మంత్రాన్ని పఠించవలసిన అవసరం ఉంది. అలాగే వీరు సోమవార నియమం ఒంటిపొద్దు చేయవలసిన అవసరం కూడా కనిపిస్తూ ఉంది. ఈ నియమాలన్నీ కూడా వీరు పాటించినట్లయితే ఈ యొక్క తులారాశి వారికి మంచి జరిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఈ నెలలో కనిపిస్తూ ఉంది. శుభం భవతు.